ఎండాకాలంలో ఎండలనైనా వానాకాలంలో వానలనైనా మనకు నచ్చినట్టు ఎంత కావాలో అంత పెంచుకోవడం, ఎంత కావాలో అంత తగ్గించుకోవడం మన చేతుల్లో ఉంటే ఎంత బాగుండో అని అనుకుంటున్నారంట నిన్న ఇవాళ చాలామంది. ఎందుకంటే వానదేవుడు ఆ రేంజ్లో ప్రతాపం చూపిస్తున్నాడు. మరి అయితే శుక్రవారం నుంచి కుండపోతపడ్డ వానలకి రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి చాలా ఘోరంగా ఉందండి. మరి ఏడాడా ఎట్టెట్టుందో ఓసారి అట్ట పోయి చూసొద్దాం పదండి, తెలుసుకోవాలి కదా మనము.
యాడ చూసినా చిత్తడే, ఏ ఊళ్ళో చూసినా చినుకులే. వానదేవుడు ఒక్కటే పాలి మోకాందుకునుడుతోనే రెండు తెలుగు రాష్ట్రాలు తడిసి ముద్దయితున్నాయి. కుమురం భీం జిల్లాను రెండోదుల సంధి వానదేవుడు సుడిపెట్టిండు. జిల్లా అంతటా ఆడాడ చెరువులు తెగి వాగులు పొంగుతున్నాయి. కాబట్టి ఎవ్వరు సుత వాగులు దాటొద్దని డప్పు సాటింపు వేపించిండ్రు అధికారులు.
3 రోజులు భారీ వర్షాలు ఉన్నది. ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళకు ఆగుతాడి పోకుండా అయ్యో. కరెంటు పోలు మాత్రం ముట్టకుండా అయ్యో. నీళ్ళు వస్తానే ఇంటికి నిన్నట్టుంది. ఆగు దాటిపోతే మాత్రం మంచిగా ఉండదు అయ్యో.
అదన్నట్టు అటు ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్నంలోనైతే వానలకు సత్రోలయ్యింది. నాలుగొద్దుల సంధి కుండపోత పోసేటోరకు విఎం బంజర్ రింగు సెంటరు ఇంకా బస్టాండు నీళ్ళ మునిగింది. ఇంకో దిక్కు లంకసాగర్ పురాగ నిండి అలుగుపోస్తాంది. బేతుపల్లి పెద్ద చెర్లకు వరద నీరు సీతం వస్తున్నది. జిల్లా మొత్తం వానదేవుడు రువ్వడి మీద ఉండని శనివారం నాడు అధికారులు బళ్లకు కాలేజీలకు తాతిల్లిచ్చిర్రాట. వాగులు వంకలు జోరు మీద పారుతున్నాయి కాబట్టి జనాన్ని పైలంగా ఉండమని చెప్తుండ్రు. మహబూబాబాద్ జిల్లా కేసముద్రం, ఇనుగుర్తి, నెల్లికుదురు మండలాలలో పొదుటీలు రికాం లేకుండా దంచిందట. ఇగిదిట్లుంటే అటు ఏపీలో ఇంగింత అద్రగణమే ఉన్నది. అల్లూరి జిల్లా దేవిపట్నం మండలంలో బండ్లు అటు ఇటు పోరాకుండా వరద పొంగింది. ఇందుకూరుపేట కాంచి గోకవరం పోతానికి ఇదే పెద్ద తోవాట. దీంతో ఎట్లా పోవాలరా దేవుడా అని తలకాయలు పట్టుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలంలో ఉన్న దువ్వకాడ వయ్యేరు వాగు పొంగి ఇండ్లలకు వరదొచ్చింది. ఎటు పోలేక ఎత్తిపోసుకోలేక ఊరోళ్ళు మస్తు గోసలు పడుతుండ్రు. ఎమ్మెల్యే ఇంకా కడమ అధికారులు వచ్చి ఏంది ఏం కథ అని అరుచుకున్నారట. అల్లూరి జిల్లా పాడేరు దిక్కు సుత శీతం వానలు పడుతున్నాయి. వరదలతోని పాడేరు, పెదబయలు మండలాలను కలిపే మచ్చగెడ్డ కాలువ పైకేంచి వరద బారి పంట పొలాలన్నీ నీళ్లలో మునిగినాయి. అటు శ్రీకాకుళం జిల్లాను సుత వానలు సుడిపెట్టినాయి. గెరువియకుండా దంచటోరకు బస్టాండ్ మొత్తం స్విమ్మింగ్ పూల్ అయ్యింది. కాలు పెట్టే సందు లేకుండా నీళ్లు ఉండేటోరకు వచ్చేపోయే ప్రయాణికులు మస్తు తిప్పలు పడ్డరు. ఇంకో నాలుగొద్దుల దాకా జోరు వానలు ఉన్నాయంటారు కాబట్టి జనం అంత జరంత సోయి మీద ఉండాలి అని కోరుతారు అధికారులు. అటు సర్కారు గిన జనాలకు ఆపదొచ్చినా ఎదుర్కొంటానికి మేము తయారే అన్నట్టు చెప్పిన ముచ్చట ఇక మీకు ఎరుక్కున్నదే.